హైదరాబాద్ హైటెక్ సిటీలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏపీ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఐటీడీపీ విభాగం IT ఉద్యోగుల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు. IT ఉద్యోగులు లోకేష్ కు బర్త్డే విషెస్ చెప్పారు. తండ్రికి తగ్గ తనయుడిగా లోకేష్ రాజకీయాల్లో రాణిస్తున్నారని T D P Chevella parliament convener Katta Venkatesh Goud అన్నారు.
శ్రీ నారా లోకేష్ గారికి యావత్ తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరపున, అదేవిధంగా IT ఉద్యోగస్తుల తరపున, ఐటీడీపీ విభాగం తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున తెలంగాణలో IT రంగం ఇంత అభివృద్ధి చెందిందంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఎంతనేది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా రేపటి రోజున తెలంగాణ అభివృద్ధి చెందాలన్నా, మనకి ఉద్యోగాలు రావాలన్నా, మన పిల్లలు ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలన్నా మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిందే. అది కేవలం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని మేము ఆల్రెడీ నిరూపించాము.
నందమూరి తారక రామారావు మనవడు లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు నిండు నూరేండ్లు మంచి ఆయురారోగ్యాలతో, మంచి ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణను కూడా ముందుకు నడిపించే శక్తిని ప్రసాదించాలా దేవుడు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన భగవంతుని ప్రార్థిస్తూ, రాబోయే రోజుల్లో తెలంగాణలో మరి తెలుగుదేశం పార్టీ ఉజ్వల భవిష్యత్తు వస్తుందనే దానికి కారణం నారా లోకేష్ బాబు గారు. మరి ఆయన సంస్కరణలు చాలా గొప్పగా ఉంటాయి.
వంద రూపాయలతో సభ్యత్వం తీసుకున్నట్టయితే రెండు సంవత్సరాలు ఐదు లక్షల రూపాయల బీమా అనే ఒక మంచి సిస్టాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశమే ఆ సిస్టాన్ని చూసి గర్వించే స్థాయికి ఆయన ఆలోచన విధానాలు ఉంటాయి. ఆయన వాళ్ళ తాత మడమ తిప్పని నైజం, మరి చంద్రబాబు నాయుడు గారి సంస్కరణలను రెండింటిని కూడా చూసి రంగడించుకొని మరి రాబోయే తరానికి యువ నాయకత్వం ఎలా ఉంటుందో చూపెట్టే దశకు పయనిస్తున్నాడు. కాబట్టి మేమందరం కూడా ఆయన సంకేతాలను తీసుకొని ముందుకు నడిపించి ఈ తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసేందుకు శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి నారా లోకేష్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.